Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏందో చూద్దాం. సో ప్రతిరోజు మనం అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. So daily morning 2 to 3 hours work చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. చాలామంది ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు కానీ వీడియోస్ని అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీ వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ నాకు చాలా మోటివేషన్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. అదేవిధంగా ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్ నుంచి అయితే మీకు మంచి అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ కండి. దాంట్లో daily job updates, current affairs సంబంధించినటువంటి ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ లింక్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఏదో ఒక గ్రూప్లో అయితే కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే ఎస్ఎస్సి కానిస్టేబుల్కి సంబంధించి ఫలితాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఎస్ఎస్సి వెబ్సైట్. సో ఈ లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం దీనికి సంబంధించి 2020లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 2020 నవంబర్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. సో దాదాపుగా మనకు 5800 ప్లస్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో మనకు మేల్ అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి సపరేట్ పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన రిజల్ట్స్ అయితే మనకు నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ చేశారు. సో ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో వారైతే ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దీనిలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మేల్కి సంబంధించి లిస్ట్ 1 అని చెప్పేసి, ఫీమేల్కి సంబంధించి లిస్ట్ 2 అని చెప్పేసి ఈ విధంగా అయితే రిలీజ్ చేశారు. దానిలో కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంది, ఎంతమంది అభ్యర్థులు దీనికి అప్లై చేశారు అండ్ ఫర్దర్గా నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో ఈ ఎగ్జామ్ రాసినట్టు అభ్యర్థులు ఎవరైనా ఉంటే వారి యొక్క రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోండి. సో ఈరోజు ఫస్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే మనకు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ఇక్కడ జాతీయ విద్యా సంస్థల్లో 45% ఎస్సీ ఎస్టీ ఓబీసీ పోస్టులు ఖాళీ అంటూ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మొత్తం జాతీయ విద్యా సంస్థల్లో పోస్టుల ఖాళీల వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రిజర్వ్ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ పోస్టులకు సంబంధించి అండ్ ఖాళీలకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఒక టేబుల్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుంటే దేశంలో ఉన్నటువంటి కేంద్ర విశ్వవిద్యాలయాల్లో మనకు దాదాపు 42 కేంద్ర విశ్వవిద్యాలయ యొక్క డాటా అయితే ఇక్కడ ఇచ్చారు. జాతీయ స్థాయి ప్రాధాన్యత ఉన్నటువంటి విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ ఓబీసీకి కేటాయించినటువంటి ఉద్యోగాల్లో దాదాపుగా 45% ఖాళీగా ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి రమేష్ పోఖ్రియాల్ తెలిపారు. సో 42 కేంద్ర విద్యా సంస్థల్లో 3 సంస్కృత విద్యాలయాల్లో ఇందిరాగాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయం కావచ్చు, అదేవిధంగా ఐఐటీలు కావచ్చు, ఐఐఎంలు కావచ్చు. సో ఈ విధంగా అన్ని కళాశాలలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు అయితే సో మనకి ఇక్కడ సమర్పించడం జరిగింది. సో ఇదే కాకుండా ముఖ్యంగా దీనిలో మనకు ఎస్సీ ఎస్టీకి సంబంధించి 93% వేకెన్సీ ఉందని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో కూడా మనకైతే న్యూస్ అయితే వచ్చింది. దాన్ని కూడా చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే మనకు 93% ఖాళీ అని చెప్పేసి దాని యొక్క కంటిన్యూషన్ న్యూస్ అయితే చూడవచ్చు. ఇది వేరే న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనకు ఉన్నత విద్యా సంస్థల్లో భర్తీ కానటువంటి ఎస్టీ రిజర్వ్డ్ పోస్టులు ఖాళీగానే ఎస్సీ అండ్ ఓబీసీ ఉద్యోగాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మొత్తం పోస్టుల వివరాలు కూడా ఇక్కడ ఏ విభాగాల్లో ఎన్ని ఉన్నాయని, ఎన్ని ఫిల్ చేశారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మనం ఇక్కడ ఏదైతే టేబులర్ రూపం చూసామో, టేబులర్ ఫామ్లో చూసామో, ఇక్కడ మనకి ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 42 సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి దాదాపు మనకు ఎస్టీల కోసం రిజర్వ్ చేసిన పోస్టులు వచ్చేసి 3135 ఉంటే దానిలో 1320 పోస్టులు మాత్రమే ఫిల్ చేశారని చెప్పి ఖాళీగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అండ్ ఎస్సీలకు సంబంధించి 5714 పోస్టులు కేటాయించగా 2255 పోస్టులకు భర్తీకి నోచుకోలేదని చెప్పి చూడవచ్చు. ఓబీసీ కనుక చూస్తే 7500 ఉంటే 3900 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయంటూ మనకు నిన్న ఈ ఇన్ఫర్మేషన్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే వీటికి సంబంధించి దీనికి అనుబంధ కళాశాలలు కూడా వాటికి సంబంధించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. అయితే ఈ అనుబంధ కళాశాలలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాల భర్తీకి సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పేసి నియామక స్థితిగతులను యూనివర్సిటీలకు యాక్టివిటీ మానిటరింగ్ పోర్టల్లో అందుబాటులో ఉంచాలని చెప్పేసి మనకు యూజీసీలకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే వీటికి ఉన్నటువంటి పోస్టుల వివరాలు అండ్ వీటికి సంబంధించినటువంటి ఖాళీలు భర్తీ చేయాలని చెప్పేసి ఆ కన్సర్న్ యూజీసీలకు అయితే ఇక్కడ ఆదేశాలు భర్తీ చేసినట్టయితే మనకైతే న్యూస్ ఉంది. అండ్ మరొక అప్డేట్ కనుక చూస్తే మనకి ఇది హిందీ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇది వాట్సాప్లో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మనకి ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి మనకు ఈ మంత్ 25th అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, ఇది ఎస్ఎస్సి నుంచి వచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే మనకి ఇది దీనికి సంబంధించి ఈ మంత్ 25th 40,000 ఉద్యోగాలతోటి నోటిఫికేషన్స్ అయితే జారీ చేస్తామని చెప్పేసి ఇలా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా మనం 70,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కాకపోతే 40,000 ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉందంటూ మనకు హిందీ న్యూస్ పేపర్లో ఈరోజు అయితే ఒక న్యూస్ నేనైతే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకు ఇంకొక 1 వీక్ కనుక వెయిట్ చేస్తే దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. ఇక్కడ చూడవచ్చు, 25th మార్చ్న ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో మనకు ఆగస్టులో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఆల్రెడీ దీని మీద నేనైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియో చేశాను. ఎవరైనా చూడకుంటే వీడియో అయితే చూడండి. అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, సిలబస్ ఏ విధంగా ఉంది, దాని యొక్క అర్హత ఏంటంటూ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకుంటే ఒకసారి అయితే చూడండి. సో మరొక అప్డేట్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ డిఆర్డిఓ ఆర్సీఐ హైదరాబాద్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 20 పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో జూనియర్ రీసెర్చ్ ఫెలో వచ్చేసి 19 వేకెన్సీస్, అదేవిధంగా రీసెర్చ్ అసోసియేట్ వచ్చేసి 1 వేకెన్సీ ఉన్నాయి. సో వీటికి సంబంధించి బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు, ఎంటెక్ చేసినటువంటి అభ్యర్థులు, ఎంఎస్సీ చేసినటువంటి అభ్యర్థులు ఎంఎస్సీ కెమిస్ట్రీ విభాగం నుంచి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ ఆన్లైన్ వెబ్సైట్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. www.drdo.gov.లో మీరైతే అప్లై చేసుకోవచ్చు. మార్చ్ 24 వరకు అయితే వీరికైతే ఛాన్స్ ఉంది అప్లికేషన్ సంబంధించి. అండ్ మరొక అప్డేట్ కనుక చూసుకుంటే పెద్దపల్లిలో వైద్య సిబ్బందికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం టోటల్గా ఇక్కడ ఖాళీలు వచ్చేసి 7 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీనిలో మనకు ఫిజిషియన్ కావచ్చు, అదేవిధంగా సైకియాట్రిస్ట్ కావచ్చు, అదేవిధంగా స్టాఫ్ నర్స్ సంబంధించి 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి ఆయా విభాగాల్లో ఎంబీబీఎస్ కావచ్చు, అదేవిధంగా నర్సులకు సంబంధించి జిఎంఎం కోర్స్ చేసినటువంటి అభ్యర్థులు, బీఎస్సీ ఎంఎస్సీ నర్సింగ్ చేసినటువంటి అభ్యర్థులు అయితే వీటికైతే అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు వచ్చేసి మార్చి 19th అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే వీటికైతే అప్లై చేసుకోండి. ఇక్కడ పెద్దపల్లికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ అయితే మీకు లభిస్తుంది, ఒకసారి అయితే చూడండి. అండ్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే రైతులు నిరుద్యోగ సమస్యలే ఎజెండా అంటూ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. బడ్జెట్ సమావేశాల్లో టీఆర్ఎస్ను నిలదీసేందుకు కాంగ్రెస్ రెడీ. తొలి రోజు సిఎల్పి సమావేశానికి జగ్గారెడ్డి గైరాజర్ అంటూ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. మనకు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా సో ప్రతిపక్షాలు అయితే నిరుద్యోగ సమస్యపై, అదేవిధంగా ఏదైతే మనకు రైతుల సమస్య పైన అడగాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్టు ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులకు సంబంధించి సో నిరుద్యోగ దేశం మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల ఎజెండాగా వీళ్ళైతే బడ్జెట్ సమావేశాల్లో చర్చించనున్నారని చెప్పేసి ఒక న్యూస్ అయితే మనకి ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో నెక్స్ట్ సెంట్రల్ యూనివర్సిటీలో 1445 ప్రొఫెసర్ పోస్టులు అంటూ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో నిన్న మనం ఏదైతే స్టార్టింగ్ న్యూస్ చూసామో దాని ఒక కంటిన్యూషన్ న్యూస్ కింద అయితే చూడవచ్చు. మొత్తం యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ ఖాళీలే మనకు 1445 ఉన్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. దేశంలో ఉన్నటువంటి మనకు 42 సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు, ప్రొఫెసర్కి సంబంధించిన పోస్టులు వచ్చేసి మనకు 1445 పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ మనం ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో మరొక అప్డేట్ కనుక చూసుకుంటే ఎన్సీడీసీలో డైరెక్టర్లు ఆఫీసర్లకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం 30 వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎంబీఏ చేసినటువంటి అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఏదైతే ఎంబీఏలో మార్కెటింగ్ అవ్వచ్చు, వాటికి సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్, అగ్రికల్చర్, బిజినెస్, రూరల్ మేనేజ్మెంట్కి సంబంధించి కోర్సులు చేసినటువంటి అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడవచ్చు. దానికి సంబంధించి మనకు వయసు వచ్చేసి 35 ఇయర్స్ లోపు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఫీజు కనుక చూసినట్లయితే కొంత ఎక్కువనే ఇచ్చాడు. 1200 రూపీస్ అనేది దీనికి ఫీజు అనేది ఉంది. ఆన్లైన్ వెబ్సైట్ లింక్ అనేది మనకు ఏప్రిల్ 12 వరకు అయితే దీనికి లాస్ట్ డేట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ లింక్ ఇక్కడ మీరు ncdc.inలోకి వెళ్ళి మీరు వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు అయితే వీటికైతే అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్టయితే మనకు ఎగ్జామ్స్కు నెలన్నరే టైం, స్టూడెంట్స్ పరేషాన్ అంటూ ఒక న్యూస్ చూడవచ్చు. కంప్లీట్ కానీ ఇంటర్మీడియట్ సిలబస్. సో మనకి ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించి మనకు ఒక 1 మంత్ అయితే టైం ఉంది. సో దాదాపుగా ఈ టైంలో కంప్లీట్ సిలబస్ అయితే కంప్లీట్ కాలేదు. చాలామంది విద్యార్థులు చాలా టెన్షన్ పడుతున్నారని చెప్పేసి మనకి ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. రికార్డ్స్ వర్క్ లేకుండానే ప్రాక్టికల్స్, రివిజన్ పైన ఫోకస్ చేయనటువంటి ఫ్యాకల్టీలు, టెన్షన్ పడే స్టూడెంట్స్కు కౌన్సిలింగ్ ఇవ్వట్లేదంటే ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇది నిజంగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఎటువంటి వీళ్ళకైతే ఆఫ్లైన్ క్లాస్ అయితే జరగలేదు, అంత ఆన్లైన్ క్లాసెస్ జరిగాయి. సో ఈ టైంలో విత్ ఇన్ షార్ట్ టైంలో వీళ్ళకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో సో కొంత ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది స్టూడెంట్స్. సో దానికి సంబంధించి కొన్ని కౌన్సిలింగ్ కోర్సెస్ అనేటువంటి ఏర్పాటు చేయాలంటూ ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో మరొక అప్డేట్ కనుక చూసుకుంటే నేటి నుంచి మనకు జేఈ మెయిన్ 2కు సంబంధించి ఈ 18వ తేదీ వరకు ఈ సిబిటి ఆధారిత పరీక్షలు అయితే నిర్వహించనున్నారని చెప్పేసి చూడవచ్చు. రాష్ట్రంలో దాదాపు 53,000 మంది వీటికైతే దరఖాస్తు చేసుకున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఫలితాలు అయితే రిలీజ్ చేశారంటే ఎవరైనా ఉంటే వీటిని అయితే చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఇంటర్ విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ అంటే ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో ఇంటర్ తర్వాత ఏం చదవాలి, ఏం నేర్చుకోవాలంటూ వాటి అంశాలపై ఒక అవగాహన కోసం విద్యార్థులకు అవగాహన ఇచ్చేందుకోసం అయితే ఒక వెబ్సైట్ని అయితే ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు. నాంపల్లిలో తన కార్యాలయంలో ఇంటర్మీడియట్ విద్యా మండలి కమిషన్ సయ్యద్ ఉమర్ అలీ సోమవారం ఈ ఒక వెబ్సైట్ ద్వారా ఒక పోర్టల్ని అయితే క్రియేట్ చేశారు. దీనికి సో విద్యార్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత ఎటువంటి కోర్సులో చేరితే లాభం ఉంటుంది, వాటికి సంబంధించిన కంప్లీట్ గైడెన్స్ తోటి అయితే వీళ్ళైతే ఒక పోర్టల్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళైతే ఒక న్యూస్ అయితే ప్రకటించారు. దీనికి సంబంధించి కొంత ఫీజు కూడా ఉంటుందని చెప్పేసి వీళ్ళైతే ప్రకటించారు. అండ్ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే ఇంకా 5 సీట్ల భర్తీ 16న అదనపు కౌన్సిలింగ్ అని చెప్పేసి మరొక న్యూస్ చూడవచ్చు. ఏఐటీలపై టీకా శిక్షణ అంటూ మరొక న్యూస్ చూడవచ్చు. సో వీటన్నిటికి సంబంధించిన పీడిఎఫ్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే చాలా అప్డేట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు 6th నుంచి 9th వరకు ఒంటిపూట బడులు అయితే ప్రభుత్వం ఒంటిపూట బడులు స్టార్ట్ చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. సో మనకి ఇక్కడ విద్యాశాఖ అయితే ఒక ప్రతిపాదనలు అయితే మనకు పంపడం జరిగింది. ఇంకా అదే కాకుండా దాని యొక్క కంటిన్యూషన్ న్యూస్ ఇక్కడ మీరు చూడవచ్చు.